ఏమి ఇట్లా వేస్తుంది ఇది?
హలో బాబా, మీరు జాగ్రత్త ఉండాలి.
రకంగా నువ్వు ఎదురు పట్టుకునే కొరకు ఎదుగాని మొదలు
ఏకే బుల్స్ ఇవి, ఏకే ఫార్టీ సెవెన్ ఉన్నట్టు ఎప్పుడు ఏమైతుందో ఎవరికి అర్థం కాదు. మంగయ్య గారి జత
ఇవాళ నుంచి ఉండేదంటే ఎద్దులే.
మంగయ్య.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. డ్రాలో తొమ్మిదవ జత వారు వెంకటేష్ గారు, హెచ్చుకోని గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. రెండు చక్రాలు టచ్ కావాలి.
దా ఇట్లా దా.
నువ్వే కనస్తారా?
నువ్వే కనపడతావు ఎక్కువ.
నో, అది అస్సలు ఇదిగా ఒత్తినా పట్టుకో వచ్చింది.
అంటే ఎండ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్.
నో, పైన వచ్చేది ఉరుకులాడుతుంది ఎదురుగానే.
ఉరుకులాట అవట్లేదు బందరకంగా.
మరి ఏంటిది ఇదేం చిన్నది
ఒకటి మామూలు ఎండ కాదా రప్ప రప్ప ఎండ.
ఉంది వల్ల
దిల్లకే దిల్లకే అవి జిబ్బేసి దిల్లకే
దుడ్లు పెట్టావునా ఎట్లా దుడ్లు?
మామూలు గట్టలు గట్టలు పెట్టు.
మరి నీకేమే దుడ్లేం లేవు, దుడ్లేం నెలకు రెండు లక్షలు వస్తుంది.
ఏం చూడు
కానీ my programme channel miss చేసేసి కదా, ఫస్ట్ అన్నం పెట్టింది అది.
లేరు, వచ్చి ఆడోళ్ళు వచ్చేవాళ్ళు లేరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆకుల మల్లయ్య గారి ఎద్ద జత రెండు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
డ్రైవర్ ముసలయ్య పరదేశి.
కాళ్ళు కాలుతామని సాకు.
డ్రైవర్ ముసలయ్య గారు పరదేశి.
ఏం పట్టుకోవాల్తాడమ్మా? ఏదో పడుకోవాల్తాడబ్బాయి. ఎక్కడ నచ్చిపోకు అనేది
ఓ అదే ఎక్కువ అనేది. ఎక్క షుగర్ అంటాను.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత మూడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అస్సలు ఎద దింపుకునే
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి తొమ్మిదవ జత వెంకటేష్ గారు హెచ్మరువని వాస్తవంలో సిద్ధంగా రావాలి.
లింక్ పెట్టేయాలా? లింక్ పెట్టేయాలా? లింక్ పెట్టేయాలా అంట.
లింక్ పెట్టించావంటే
భోజనమైనాడు అబ్బాయి.
నలమతాడా అక్కడ వాతావరణం
ఊరిని కాల పుసుకుని ఆనందం చేసుకునేవాడా?
మైక్ ఆన్ చేసాను ఊకా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్.
దయచేసి ప్రేక్షకులు గమనించాలి, హెవీ టెంపరేచర్ హెవీ అయిపోయింది. నాకు తెలిసి ఇది ఎంతవరకు వస్తుందో అంతవరకు కంటిన్యూ చేస్తాను. టెంపరేచర్ మామూలుగా లేదు, చూద్దాం.
రెండు చక్రాలు లైట్ వచ్చుకోవాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆకుల మంగయ్య గారి యొక్క జత నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి జత ఆరవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి తగ్గ ఉంది ముసలయ్య గారు. వెనక హెవీ కాంపిటీషన్ జతలున్నాయి.
దాంట్లో బాగా వస్తుంది కదా చూసాక ముసలి వాళ్ళు అక్కడ ఉన్న వాయిస్ దాంట్లో బాగా నీట్గా కనిపిస్తుంది.
బాగానే.
ముసలోడంటే నువ్వు
రాత్రి ప్రాక్టీస్ అదే.
నైట్ నైటే
ఈ మంచి డే.
నా నువ్వు చెప్తా కదా నువ్వు.
సంతలో చల్లగవుతుంది కదా ఆ మంచికి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు ముసాయి గారు.
పరదేశం ముసలాయి గారు ఎవరా కొట్టాలా?
ఏ దిగే ప్రసక్తే లేదు, అయిపోయేంత వరకు వెళ్తాడు.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్
వెనకలేదు అయిపోయింది కదా. తోలేదు చెప్ప, తోలేదంటే అంత ప్రేమ. ఇంకోటి ఉన్నది నిల్లమ్మటరమ్మని
బాబు
కదిలినట్టు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బడే సాబ్ డిఎస్ బుల్స్ వస్తా లేవు, వస్తాయి వస్తాయి బడే సాబ్
మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
డిఎస్ బుల్స్. ఆవుల శిశేంద్ర హాయ్ హాయ్.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఆవుల శిశేంద్ర హాయ్. కాంపిటీషన్ పడినాయి పన్నెండు పద్ పదకొండు పన్నెండు పదమూడు కాంపిటీషన్ జతలే నెక్స్ట్ రాబోతున్నాయి. ఇంకా అక్కడి నుంచి కూడా ఆకుల మంగయ్య గారు దీని
ఏ బాబు పగ్గాలు కింద ఉండకూడదు బాబు, పగ్గాలు పైకండి, పగ్గాలు పైకండి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
అక్కడే బాబుడు మా వాడు అక్కడే బాయ్ ఎక్కరాలేదు.
సార్ తినరాలద్దన్న.
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడైతే ఐదు నిమిషాలు అప్పుడే.
రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రెండు స్థానాలకి
రెండు సెకండ్లు మాత్రమే పెంచాలి, కొంచెం స్పీడ్ పెంచితే.
కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు ఆకుల మంగయ్య గారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
ముసలయ్య గారు వేగం పెంచాలా, సెకండ్ల వ్యవధిలోనే వ్యత్యాసంలో వేగం పెంచు,
రావాలి రావాలి తొమ్మిదవ జత వెంకటేష్ గారు.
వేగం పెంచు, సెకండ్ల వ్యవధి వ్యత్యాసం కట్టు. ఆకుల మల్లయ్య మజాక నక్కలు ఆటగాడే మంగయ్య గారు వేగం పెంచు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
పెంచు మంగయ్య, కొత్త సంసారం మంచం కొడుతున్నావు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. పద్నాలుగు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగవచ్చును. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
హలో, వస్తాయండి బడే సాబు గారు, డిఎస్ బుల్స్ వస్తాయి. ఈరోజు
సమయం ఇరవై సెకండ్లు మాత్రమే.
ఈరోజు డిఎస్ బుల్స్ ఆలహర్ ఈరన్న గారి కంటే ముందు పడింది. ఆ దా జత తర్వాత ఈరన్న గారు పదమూడో జత, పదకొండో జత,
పన్నెండు ఎవరికి
పన్నెండవది వేరే వాళ్ళు పడింది కావచ్చు.
యాడా
సమయం పూర్తి పూర్తయినది. మరి ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ జత వచ్చి ఒకసారి అందరు కూడా మన వాళ్ళు అంతమంది చూస్తున్నారు, ఒకసారి వినండి. డ్రాలో తొమ్మిదో జత హెచ్ మురుణ్ వెంకటేష్ గారు, డ్రాలో తొమ్మిదో జత వచ్చి హెచ్ మురుణ్ వెంకటేష్, పదో జత ఉప్పరి వెంకటరాముడు అంటే మాచాపురం వాసస్సులది. పదకొండవ జత వచ్చి మన చాకలి దస్తగిరి మనోడు తిరుమలేష్, పెద్ద జత అండి. పదకొండు అయిపోయిన తర్వాత దేవుని చీటు ఉంది, అది ఇంకెత్తిపోయినట్లే. ఇంకా ప నల్లయికి ఈరన్నకి, నల్లయి ముందు ఈరన్న వెనకాల, వీళ్ళిద్దరికే కాంపిటీషన్. పదకొండు పదమూడు పన్నెండో చీట దేవుని చీట అయింది. తర్వాత మళ్ళా పద్నాలుగో చాటే చిన్న జత చాకలి నల్లయ్య గారిదండి.
బాబు టాటా రావాలి.
పక్కలోనే ఇంకొక
డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో ఓకే బుల్స్ ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల రెండు వందల తొంభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
రాగు ఇంకోండి.
మూడు వేల రెండు వందల తొంభై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి లాగిన ఎనిమిది జతల్లో ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో తొమ్మిదవ జతగా
మూడో స్థానం పోయారనేవా?
వెంకటేష్ గారు, హెచ్మురుని గ్రామం.